Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు ప్రాబబిలిటీ సంభావ్యతకు సంబంధించి వివిధ పోటీ పరీక్షల లోపల గతంలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా రావడం జరిగింది, ఏ కాన్సెప్ట్ నుంచి ఏ రకమైనటువంటి క్వశ్చన్స్ రావడం జరిగింది, వాటి యొక్క సాధనలను ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో నందు నేర్చుకుందాం. ముఖ్యంగా మనకి ఇది 9th class మరియు 10th క్లాస్లో ఉంటుంది కాబట్టి ఈ కాన్సెప్ట్ మరి టెట్కి సంబంధించి పేపర్ 2లో కావచ్చు, డిఎస్సికి సంబంధించి పేపర్ 1 are paper 2లో కూడా, అంటే ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ లెవెల్లో కూడా మనకి, అలాగే 10వ తరగతి విద్యార్థులకు సంబంధించి బోర్డ్ ఎగ్జామ్స్లో కావచ్చు, టీఎస్ఆర్జేసీ పాలిసెట్ ఎగ్జామ్లో కూడా మనకి ప్రాబబిలిటీ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మరి వాటి యొక్క సాధనలను ఈ వీడియో నందు నేర్చుకుందాం. అలాగే ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వీడియోని లైక్ చేయండి. ముందుగా మొదటి క్వశ్చన్ గమనించినట్టయితే మనకి సంభావ్యత అనేది తీసుకున్నప్పుడు దీనిలో మనం ఉపయోగించేటటువంటిది ఒకే ఒక సూత్రం వాడతాం. మరి ఆ సూత్రం చూసినట్టయితే ఇచ్చినటువంటి ఏదైనా ఒక ఘటన అంటే ఈవెంట్ అంటాం, అది జరగడానికి ఉన్నటువంటి అనుకూల పర్యవసానాల సంఖ్య బై మొత్తం పర్యవసానాల సంఖ్యనే మనం ఆ ఘటన యొక్క సంభావ్యతగా తీసుకుంటాం. ఇందులో కూడా చూసినట్టయితే సంభావ్యతను ప్రాబబిలిటీ ఆఫ్ ఈతో సూచిస్తాం. ప్రాబబిలిటీ ఆఫ్ ఈ అనేటువంటిది ఈకు అనుకూల పర్యవసానాల సంఖ్య, నెంబర్ ఆఫ్ ఈ అని రాస్తాం. అలాగే నెంబర్ ఆఫ్ ఎస్ మొత్తం పర్యవసానాల సంఖ్యను నెంబర్ ఆఫ్ ఎస్గా రాస్తాం. మరి ఇందులో కూడా గమనించినట్టయితే లవము హారం లోపల హారము లవం అనేది హారంకు సమానంగా లేదా లవం అనేది చిన్నగా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక ఘటన జరిగినట్లయితే దాని యొక్క సంభావ్యతను తెలుసుకోవడానికి ఉపయోగించే ఈ సూత్రాన్ని వాడి చూసినప్పుడు the probability of certain event is, ఖచ్చితమైనటువంటి ఘటన యొక్క సంభావ్యత ఎంత అంటే ఎగ్జాక్ట్లీ జరగడానికి వచ్చేటువంటి సంభావ్యత ఎంత అంటే 1. సో ఆప్షన్ 1. మరి దీనికి ఆప్షన్ బిగా తీసుకుంటాం. మరి ఇక్కడ చూసినట్టయితే ఉదాహరణకు ఒక నాణ్యాన్ని లేదా ఒక పాచికను దొర్లించినప్పుడు ఆ పాచికపై వచ్చేటువంటి ముఖము 6 లేదా అంతకంటే తక్కువ, 6 లేదా అంతకంటే తక్కువ వచ్చినప్పుడు చూసినట్టయితే 6 లేదా అంతకంటే తక్కువ అంటే అన్ని కూడా వస్తాయి కాబట్టి లవము 6 అనుకూలము, హారం కూడా 6 అవుతుంది. 6/6 అంటే 1 అవుతుంది. సో ఖచ్చితమైనటువంటి ఘటన యొక్క సంభావ్యత ఎల్లప్పుడూ కూడా 1కి సమానము అవుతుంది. నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూడండి. From the letters of word mobile a letter is selected, the probability that the letter is vowel. Mobile అనేటువంటి పదంలో ఒక అక్షరాన్ని యాదృచ్ఛికంగా ఎన్నుకున్నట్టయితే ఆ అక్షరం వచ్చుటకు గల సంభావ్యత ఎంత, అచ్చు అగుటకు సంభావ్యత ఎంత, ఓవెల్. మరి మొబైల్ అనే పదంలో కూడా అక్షరాలు ఎన్ని ఉన్నాయి చూసినట్టయితే శాంపిల్ స్పేస్లో కూడా 6 అక్షరాలు ఉన్నాయి, M O B I L E. ఇందులో కూడా మరి vowels A E I O U. So O ఉంది, ఐ ఉంది, ఈ ఉంది, 3 ఓవెల్స్ ఉన్నాయి కాబట్టి అనుకూలం 3, మొత్తము 6. సో 3/6 అంటే 1/2. So option D is the correct option. ఓకేనా? అచ్చులు ఓవెల్స్ అయ్యేటువంటి ఏమో అనుకూలము 3 ఉన్నాయి. మరి ఏఈఐఓయులో మనకి ఐ ఉంది, ఈ ఉంది, ఓ ఉంది, 3 అచ్చులు ఉన్నాయి, మొత్తం అక్షరాలు 6 ఉన్నాయి కాబట్టి 3/6 అంటే 1/2. Option D is the correct option. Next question, which of the following cannot be the probability of event. ఈ కింది వాటిలో ఒక ఘటన యొక్క సంభావ్యత కానిది. ఘటన ఎల్లప్పుడూ కూడా ఈ అనుకున్నట్టయితే ఆ ఘటన యొక్క సంభావ్యత ప్రాబబిలిటీ ఆఫ్ ఈ అనేది 0 లేదా 0 కంటే పెద్దగా, ఉంటూ 1 లేదా అంతకంటే తక్కువగా ఉంటుంది. 1 లేదా అంతకంటే తక్కువ, 0 1 మధ్యలో ఉంటుంది, 0 కూడా ఉంటుంది, 1 కూడా ఉంటుంది. ఇప్పుడు 2/3 అంటే లాము చిన్నగా ఉంది, హారం పెద్దగా ఉంది కాబట్టి క్రమభిన్నం అవుతుంది కాబట్టి ఇది అవుతుంది సంభావ్యత. 15% అంటే 15/100, ఇది కూడా మనకి 0 1 మధ్యలో ఉంది కాబట్టి ఇది కూడా అవుతుంది. రుణ సంఖ్య ఉంది కాబట్టి ఇది కాదు. కాబట్టి ఆప్షన్ సి అనేది సంభావ్యత కానటువంటిది ఏదంటే -1/5. ఎప్పుడైనా సరే దశాంశం ఇది పాయింట్ రూపం శాతం ఉన్నట్టయితే భిన్న రూపంలోకి మార్చుకోండి 15/100. అలాగే 0.7 ఇది కూడా 0కు 1 మధ్యలో ఉంది కాబట్టి ఇది కూడా అవుతుంది. సో రుణ సంఖ్య అనేది ఉండదు, అలాగే 1 కంటే పెద్దగా కూడా ఉండదు. Next question, the set of all possible events is called. సాధ్యపడు ఘటనల సమితిని ఏమంటాము? ఇందులో కూడా సంభావ్యతలో వచ్చేటువంటిది కాన్సెప్ట్ శాంపిల్ ఆవరణం అంటాం. ఎస్ అనే అక్షరంతో సూచిస్తాం. ఏదైనా ఒక ఘటనలో జరగడానికి అన్ని అవకాశాలను కలిపి రాసినట్టయితే కామాలతో వేరు చేస్తూ సమితిలో రాసినట్టయితే దాన్ని శాంపిల్ స్పేస్ ఆవరణ తలమని అంటాము. నెక్స్ట్ ఇది the probability of an impossible event. అసాధ్య ఘటన యొక్క సంభావ్యత ఎంత? సో సాధ్యం కానటువంటి ఘటన తీసుకున్నప్పుడు దాని యొక్క సంభావ్యత 0 అవుతుంది. ఖచ్చిత ఘటన లేదా దృఢ ఘటన యొక్క సంభావ్యత 1, అలాగే అసాధ్య ఘటన యొక్క సంభావ్యత 0. Next question, which of the following can not be the probability of an event. ఈ కింది వాటిలో ఏది ఘటన యొక్క సంభావ్యత కాదు? ఇదివరకు చెప్పుకున్నాం, ఘటన అనేది 0 1 మధ్యలో ఉంటుంది, అలాగే 0 1 కూడా ఉంటుంది. 0 అయితేనేమో అసాధ్య ఘటన, 1 అయితేనేమో దృఢ ఘటన లేదా ఖచ్చిత ఘటన అంటాం. 0.2 అంటే ఇది అవుతుంది సంభావ్యత. 2/5 మరి ఇది కూడా క్రమభిన్నం కాబట్టి అవుతుంది. 0.72 ఇది కూడా అవుతుంది. మరి 1.3 బార్ అంటే 1 కంటే పెద్దగా ఉంది కాబట్టి ఇది మనకి ప్రాబబిలిటీ అనేది సాధ్యము కాదు. ఒకవేళ 0.7 బార్ ఉందనుకోండి, ఇది కూడా అవుతుంది, గుర్తుంచుకోండి. కానీ 1.3 అంటే 1 కంటే పెద్దగా ఉంది కాబట్టి ఇది కాదు. ప్రాబబిలిటీ లోపల మనకి నాణ్యము, ఒక నాణ్యము, రెండు నాణ్యాలు, మూడు నాణ్యాలు వరకు క్వశ్చన్స్ ఉన్నాయి. మరి ఒక నాణ్యాన్ని ఎగరవేసినప్పుడు ఆ నాణ్యానికి బొమ్మ, బొరుసు రెండు తలాలు ఉంటాయి. హెడ్, టైల్ అంటాం. ఏ నాణ్యం తీసుకున్నా రెండు తలాలు ఉంటాయి, బొమ్మ, బొరుసు. కాబట్టి మనకి సూత్రం గుర్తుంచుకోండి. ఒక నాణ్యాన్ని ఎగరవేసినప్పుడు ఏర్పడే మొత్తం పర్యవసానాల సంఖ్య 2, రెండు నాణ్యాలు ఎగరవేస్తే 2 స్క్వేర్ 4, అలాగే మూడు నాణ్యాలను ఎగరేస్తే 2 క్యూబ్ 8, నాలుగు నాణ్యాలను ఎగరేస్తే 16. ఈ విధంగా వచ్చేటటువంటి మొత్తం పర్యవసానాల సంఖ్యకు సూత్రం ఇది. ఒక నాణ్యం అయితేనేమో 2 పవర్ ఆఫ్ 1 is equal to 2, రెండు నాణ్యాలు అయితే 2 square is equal to 4, 2 cube is equal to 8, మూడు నాణ్యాలు, నాలుగు నాణ్యాలు ఎగరేసినప్పుడు మొత్తం పర్యవసానాల సంఖ్య 16. ఓకే, దీన్ని ఆధారంగా చేసుకుని మన క్వశ్చన్ ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంది. ఒకవేళ 6 నాణ్యాలను ఎగరవేసినట్టయితే మొత్తం పర్యవసానాల సంఖ్య ఎంత అంటే 2 power of 6, 2 power of 6 is equal to 64 అవుతుంది. ఓకే, ఇప్పుడు the probability of getting head when a coin is tossed. One coin, ఒక నాణ్యాన్ని ఎగరవేసినప్పుడు బొమ్మ పడే సంభావ్యత ఎంత? ఒక నాణ్యాన్ని ఎగరవేస్తే బొమ్మ ఒకసారి ఉంటుంది, బొరుసు ఒకసారి ఉంటుంది కాబట్టి మనకి అనుకూలం బొమ్మ పడడం 1, మొత్తం పర్యవసానాల సంఖ్య 2. Probability of head is equal to అనుకూలం 1, మొత్తం 2 కాబట్టి 1/2. Option C is the correct option.
If 3 coins are tossed simultaneously then the probability of getting at least 2 heads. మనకి 3 నాణ్యాలను ఒకేసారి ఎగరవేసినప్పుడు కనీసం 2 బొమ్మలు పడడానికి సంభావ్యత ఎంత? ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, మినిమం కనీసం 2 బొమ్మలు అంటే అర్థము 2 బొమ్మలన్నా పడవచ్చు, 3 బొమ్మలన్నా పడవచ్చు. మరి 2 లేదా అంతకంటే ఎక్కువ బొమ్మలు కూడా పడవచ్చును. ఇప్పుడు మనము 3 నాణ్యాలు ఎగరవేసినట్టయితే ఫలితాలు ఎన్ని వస్తాయంటే 2 ఘాతం 3 = 8 ఫలితాలు వస్తాయి. ఒక్కసారి వాటిని గుర్తు చేసుకుందాం. 3 హెచ్చులు లేదా 2 హెచ్చులు 1 టీ. ఆ టీ అనేటువంటిది మరి మొదటి కాయిన్ పైన ఉండవచ్చు, రెండవ కాయిన్ పైన ఉండవచ్చు, మూడో కాయిన్ పైన ఉండవచ్చు. 2 బొమ్మలు ఒక బొరుసు, అలాగే ఒక బొరుసు 2 బొమ్మలు. చూడండి ఒకసారి, ఈ విధంగా ఒక బొమ్మ 2 బొరుసులు, అలాగే 3 కూడా బొరుసులు. ఈ విధంగా మొత్తం 8 ఫలితాలు ఉంటాయి. మొత్తం పర్యాసనాల సంఖ్య 8 అవుతుంది. ఇప్పుడు మన క్వశ్చన్ లోపల కనీసం 2 బొమ్మలు అంటే 2 బొమ్మలు పడవచ్చు, 3 బొమ్మలు పడవచ్చు. 2 బొమ్మలు ఉన్నటువంటి 3, 3 బొమ్మలు ఉన్నటువంటిది 1. సో మొత్తం మీద అనుకూలం 4, మొత్తం 8. 4/8 అంటే 1/2. ఓకే, మరి ఎగ్జామ్లో ఇవన్నీ రాయాలంటే ఎగ్జామ్లో ఇవన్నీ రాయాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, 3 బొమ్మలు వచ్చేటువంటిది ఒకటి ఉంటుంది, 2 బొమ్మలు వచ్చేటువంటివి 3 ఉంటాయి, ఒక బొమ్మ వచ్చేటువంటివి 3 ఉంటాయి. అసలు బొమ్మ లేనిది లేదా 0H లేదా 3T, 3 బొరుసులు ఉన్నటువంటిది ఒకటి ఉంటుంది. మొత్తం మీద 3 బొమ్మలు లేదా 3 బొరుసులు ఉన్నటువంటిది ఒక్కొక్కటి ఉంటాయి. 2 బొమ్మలు లేదా ఒక బొమ్మ లేదా 2 బొరుసులు ఒక బొరుసు ఉన్నటువంటి 3 3 ఉంటాయి. దీన్ని గుర్తుపెట్టుకున్నట్టయితే మనం డైరెక్ట్ రాయొచ్చు, కనీసం 2 బొమ్మలు అంటే 2 లేదా అంతకంటే ఎక్కువ కాబట్టి 2 బొమ్మలు ఉన్నట్టు 3, 3 బొమ్మలు ఉన్నది 1, 3 + 1 = 4/8. ఒకవేళ ఇదే క్వశ్చన్ ఇలా అడిగింది అనుకోండి, ఒకసారి గుర్తు చేసుకుందాం. గరిష్టము 2 బొరుసులు, గరిష్టము 2 బొరుసులు. ఇప్పుడు చెప్పండి, మీరు ఆలోచించండి. గరిష్టము 2 బొరుసులు అంటే 2 బొరుసులు ఉండవచ్చు, అంతకంటే తక్కువ కూడా ఉండవచ్చు. అంటే ఒక బొరుసు ఉండవచ్చు, అసలు బొరుసు లేకుండా కూడా ఉండవచ్చు. గుర్తుపెట్టుకోండి, 2 బొరుసులు, ఒక బొరుసు, బొరుసు లేనిది. బొరుసు లేనిది అంటే 3 బొమ్మలు, ఒకటి. ఒక బొరుసు ఉన్నటువంటి 3 ఉంటాయి, 2 బొరుసులు ఉన్నట్టు కూడా 3 ఉంటాయి. 1 + 3 + 3 total 7. So probability of గరిష్టము 2 బొరుసులు is equal to 7/8. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది 3 నాణ్యాలను ఒకటేసారి ఎగరేసిన గరిష్టం 2 బొమ్మలు రావడానికి సంభావ్యత ఎంత? సో సేమ్ 2 బొమ్మలు, సో 2 బొమ్మలు, ఒక బొమ్మ, అసలు బొమ్మ లేనిది. అసలు బొమ్మ లేనిది అంటే 3 బొరుసులు, ఒక బొమ్మ అంటే 2 బొరుసులు, 2 బొమ్మలు అంటే ఒక బొరుసు. రెండు కూడా సేమ్ క్వశ్చన్లు. సో సేమ్ మరి ఇవన్నీ ఉంటాయి మనకి చూడండి ఒకసారి. బొరుసు లేనిది, బొమ్మ లేనిది అంటే బొరుసు ఒకటి, ఇది 3 3 ఉంటాయి. So total 7/8. So option D is the correct option. Okay, మరో క్వశ్చన్ ఆలోచిద్దాం. మరి ఇక్కడ 2 బొమ్మలకు సంబంధించినటువంటి 2 నాణ్యాలకు సంబంధించిన క్వశ్చన్ రాలేదు. ఒకవేళ 2 నాణ్యాలను ఎగరేసినప్పుడు 2 coins are tossed simultaneously, find the probability getting 2 heads, getting 2 heads. మరి 2 నాణ్యాలను ఎగరవేసినప్పుడు ఇప్పుడు చెప్పుకున్నాం 2 square is equal to 4, మొత్తం పర్యాసనాల సంఖ్య 4. ఇప్పుడు ఒకసారి చూడండి, HH, HT, TH, TT, ఈ విధంగా 4 ఫలితాలు వస్తాయి 2 నాణ్యాలను ఎగరవేసినప్పుడు. మన క్వశ్చన్ ఏంటంటే exactly 2 heads, 2 heads అంటే ఒకటే ఉంది కాబట్టి probability of 2 heads is equal to 1 by total 4, 1/4 is the answer. మరి ఇక్కడ కూడా సేమ్ మ్యాక్సిమం 1 హెడ్, Maximum 1 head. So maximum 1 head అంటే 1 హెడ్ ఉండవచ్చు, నో హెడ్స్ ఉండవచ్చు. నో హెడ్స్ అంటే 1, 1 హెడ్ అంటే 2, 1 హెడ్ ఉన్నటువంటి 2. సో టోటల్ 3/4. ఓకేనా, ఇది కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పాచికలు చూద్దాం. If a dice is rolled then the probability of getting an even number. ఒక పాచికను దొర్లించినప్పుడు సరి సంఖ్య వచ్చే ఘటన సంభావ్యత ఎంత? మరి ఒక పాచికను దొర్లించినప్పుడు పాచిక పైన ముఖాలపైన ఏముంటాయి? శాంపిల్ స్పేస్ చూద్దాం. శాంపిల్ స్పేస్లో ఇప్పుడు 1 2 3 4 5 6 ఉంటాయి ఒక పాచిక, జనరల్ పాచిక లోపల. ఇందులో సరి సంఖ్యలు ఎన్ని ఉన్నాయి? 2 4 6. సో అనుకూలం 3, మొత్తం పర్యవసనాలు 6. సో 3/6 అంటే కొట్టివేస్తే 1/2. Option C is the correct option. Okay, next రెండో క్వశ్చన్. ఒక పాచికను దొర్లించినప్పుడు a die is rolled once, what is the probability of getting a prime number? మరి ప్రధాన సంఖ్య వచ్చే ఘటన సంభావ్యత ఎంత? చూడండి, దీంట్లో ప్రధాన సంఖ్యలు ఏమున్నాయి? 2 3 5. So probability of prime number is equal to అనుకూలం 3, మొత్తం 6, కొట్టివేస్తే 1/2. ఇది కూడా ఆన్సర్ డి. ఓకేనా, ఆప్షన్ 1/2 ఆన్సర్ వచ్చింది. మరి ఇది ప్రధాన సంఖ్యలు సంయుక్త సంఖ్యలే కాదు, సరి సంఖ్యలు, బేస్ సంఖ్యలు, 2 గుణిజాలు, 3 గుణిజాలు, 5 గుణిజాలు, కారణాంకాలను కూడా అడగవచ్చు. ఉదాహరణకు మరో క్వశ్చన్ చూడండి. ఉదాహరణకి ఇదే క్వశ్చన్లో కూడా ఒక పాచికను దొర్లించినప్పుడు 4 కారణాంకాలు, factors of 4, factors of 4, 4 factors ఏమేమి ఉన్నాయి దీనిలో? 1 ఉంది, 2 ఉంది, 4 ఉంది. సో అనుకూలము 3 కాబట్టి probability of E is equal to 3/6. ఒకవేళ 6 కారణాంకాలు, 6 కారణాంకాలు అంటే 1 2 3 6. సో ప్రాబిలిటీ ఆఫ్ 6 కారణాంకాలు is equal to factors of 6 is equal to అనుకూలం 4, టోటల్ 6. సో 2/3. ఈ విధంగా మనకు ఒక పాచిక నుంచి విభిన్న క్వశ్చన్లు అడగవచ్చు. Next question, in a single throw of dice find the probability of getting a sum of 10. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు చుక్కల మొత్తం 10 అగుటకు సంభావ్యత ఎంత? సో ఇక్కడ ఒక పాచిక పైన 6 ముఖాలు ఉంటాయి కాబట్టి 6 స్క్వేర్, 6 స్క్వేర్ అంటే మొత్తం ఫలితాల సంఖ్య. మరి 6 స్క్వేర్ అంటే 36 ఫలితాలు వస్తాయి. మరి ఇక్కడ భూమి ఏమో ముఖాల సంఖ్య, 6 లవం ఇది ఘాతమేమో పాచికల సంఖ్య. సో 6 స్క్వేర్ అంటే 36. Number of S is equal to sample స్పేస్లో ఉన్నటువంటి మొత్తం ఫలితాల సంఖ్య లేదా మొత్తం పర్యవసనాల సంఖ్య 36. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి అంటే రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు చుక్కల మొత్తం ఎంత రావాలి? 10 రావాలి. సో ఇప్పుడు మనం 36 ఫలితాలను మనం రాసి చెక్ చేయడం కష్టం అవుతుంది. మళ్ళీ ఎట్లా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ 1 నుంచి స్టార్ట్ చేయాలి. 1 9 ఉండదు, నెక్స్ట్ 2 8 ఉండదు, 3 7 ఉండదు, 4 6 ఉంటుంది, 5 5 ఉంటుంది, 6 4 ఉంటుంది. ఓకేనా? సో అనుకూలం ఎన్ని వచ్చినాయి? 3. మొత్తం ఎన్ని ఉన్నాయి? 36. సో 3/36 కొట్టేస్తే 1/12. సో 1/12 option A is the correct option. ఓకేనా? ఈ విధంగా మొత్తం పర్యాసం రెండు పాచికలను ఒకేసారి ఎగరవేసినప్పుడు లేదా ఒకేసారి దొర్లించినప్పుడు మొత్తం ఫలితాల సంఖ్య 36. ఇప్పుడు మన క్వశ్చన్లో కూడా చుక్కల మొత్తం 10 అంటే 1 నుంచి స్టార్ట్ చేయాలి. మొదటి పాచిక పైన 1 నుంచి చెక్ చేసుకోవాలి. 1 9 పాసిబుల్ కాదు, 2 8 పాసిబుల్ కాదు, 3 7 పాసిబుల్ కాదు, 4 6 5 5 6 4. సో 3 అనుకూలము, మొత్తం 36, 1/12. ఒకవేళ ఇదే క్వశ్చన్ చుక్కల మొత్తం 9, చుక్కల మొత్తం ఎంత? 9. చుక్కల మొత్తం 9 అంటే 1 8 2 7 ఉండదు, 3 6 4 5 5 4 అలాగే 6 3. సో అనుకూలం 4, మొత్తం 36, కొట్టేస్తే 1/9. ఈ విధంగా చుక్కల మొత్తం లేదా చుక్కల భేదం, చుక్కల భేదం 2 వచ్చేటట్టు. మరి చుక్కల భేదము అంటే పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్ని తీసేయాలి. మొదటి పాచిక పైన 1 తీసుకుంటే రెండో పాచిక పైన 3, 2 తీసుకుంటే 4, 3 తీసుకుంటే 5, 4 తీసుకుంటే 6, 5 తీసుకుంటే 3, 6 తీసుకుంటే 4. సో ఈ విధంగా తీసుకుంటాం. మరి ఇవి కాకుండా ఇంకేమన్నా వస్తాయా అనేది చూడాలి. మరి భేదం ఎంత రావాలి? 2 రావాలి. సో ఒక చుక్క మీద ఒక పాచికమైనటువంటి నెంబర్కు రెండో పాచికమైన నెంబర్కు తీసేస్తే 2 రావాలి. సో చూసినట్టయితే మనకి అన్నీ కూడా వచ్చినాయా చూసుకోండి ఒకసారి. 1 3 3 1, 2 4 4 2, 3 5 5 3, 4 6 6 4 వచ్చింది. అలాగే 3 5 కూడా వచ్చింది. నెక్స్ట్ ఇది ఇంకేమైనా ఉన్నాయా చూడండి. తీసివేసి మొదటి పాచిక నుంచి రెండో పాచికని తీసేస్తే మనకి 2 రావాలి. 1 3 3 1, 2 4 4 2, 3 5 5 3, 4 6 6 4. సో అనుకూలం ఎన్ని వచ్చినాయి? మొత్తం మీద 8 వచ్చినాయి. సో 8/36 కొట్టివేస్తే 4 2 4 9. ఈ విధంగా చుక్కల భేదం కావచ్చు, చుక్కల మొత్తము కావచ్చు, చుక్కల లబ్ధము కావచ్చు, ఈ విధంగా ఉంటాయి. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. When two pair dice are thrown simultaneously, what is the probability that first die will show more value than other? రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు మొదటి పాచిక పైన సంఖ్య రెండవ పాచిక పైన సంఖ్య కంటే పెద్దదగుటకు సంభావ్యత ఎంత? సో మొదటి పాచిక పైన ఉన్నటువంటి సంఖ్య రెండవ పాచిక పైన సంఖ్య కంటే పెద్దది కావాలి. సో రెండవ పాచిక పైన 1 2 3 4 5 6 ఉంటాయి అనుకుందాం. ఇప్పుడు మొదటి పాచిక పైన ఏముండాలి? రెండో దానికంటే పెద్దగా ఉండాలి. సో 2 3 4 5 6. ఓకేనా? 6 కంటే ఎక్కువ ఉండదు. మరి ఇవేనా అంటే కాదు, ఇంకా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? 2 1 3 1 4 1 5 1 6 1. 3 2 అంటే 4 2 5 2 6 2. ఓకే. నెక్స్ట్ 4 3 అంటే 5 4 5 3 6 3, 5 4 అంటే 6 4. నెక్స్ట్ 6 5 అంటే ఓకే. ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే మొదటి పాచిక పైన ఎక్కువ ఉండాలి రెండవ పాచిక పైన అంటే. సో పక్క పక్కన ఉండాల్సిన అవసరం లేదు, డిఫరెన్స్ ఉండాల్సిన అవసరం లేదు. 2 1 3 1 4 1 5 1 6 1, ఇక్కడ 5 వచ్చినాయి. 3 2 4 2 5 2 6 2 4 వచ్చినాయి. 4 3 5 3 6 3 3 వచ్చినాయి. అలాగే నెక్స్ట్ది 6 5 5 4 6 4 2 వచ్చినాయి, 1 వచ్చింది. సో 9 12 14 15. సో 15/36 3 ఎకంలో కొట్టేస్తే 3 5 3 12 5/12. Answer B is the correct option. ఓకేనా? ఈ విధంగా ఇచ్చినటువంటి దానిలో కూడా కండిషన్ చూడాలి. మొదటి పాచిక పైన అంటే మొదటి పాచిక పైన ఉన్న నెంబరు రెండో పాచిక కంటే ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉండేటట్టు ఎన్ని ఉంటాయంటే అనుకూలం 15, మొత్తం 36, కొట్టేస్తే 5/12. ఓకే. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. రెండు పాచికలను ఒకేసారి దొర్లించిన వాటిపై చుక్కల భేదం ఒకటి అగుటకు సంభావ్యత ఎంత? The difference between the numbers and shown on the dice is 1. చుక్కల మధ్య భేదము 1 కావాలి. సో మొత్తం 36 ఉంటాయి, మొత్తం పర్యాసనాల సంఖ్య 36. సో ఆరంలో 36, లోములో ఉన్నటువంటి భేదం ఎంత ఉండాలంటే 1 ఉండాలి. 1 ఉండేటట్టు సో 1 2 2 1, అలాగే నెక్స్ట్ది 3 2 2 3, అలాగే 4 3 3 4, అలాగే 5 4 4 5, ఓకే, నెక్స్ట్ ఇది 6 5 5 6. ఇంకేమైనా ఉంటే చూడండి ఒక్కసారి గుర్తు చేసుకోండి. 1 2 2 1, 3 2 2 3, 4 3 3 4, 5 4 4 5, 6 5 5 6. సో చుక్కల మధ్య భేదం 1 వచ్చేటట్టు ఎన్ని వచ్చినాయి మొత్తం కూడా మనకి 10 వచ్చినాయి. సో 10/36, 2 5ల 2 18ల కొట్టివేస్తే 5/18. Option B is the correct option. The probability of getting a total of 13 when two dice are thrown at the same time. రెండు పాచికలను ఒకేసారి దొర్లించినప్పుడు చుక్కలు మొత్తం 13 కావాలి. సో మొదటి పాచిక పైన 1 నుంచి 6 వరకు ఉంటాయి, రెండో పాచిక పైన 1 నుంచి 6 వరకు ఉంటాయి. సో 6 + 6 అంటే 12 అవుతుంది. మ్యాక్సిమం 12 వస్తుంది. 13 అనేది అసాధ్య ఘటన. అసాధ్య ఘటన యొక్క సంభావ్యత 0. So option B is the correct option. రెండు పాచికలను ఒకేసారి దొర్లించిన వాటిపై మొత్తం 9 కంటే ఎక్కువ ఒకటకు సంభావ్యత ఎంత? ఇక్కడ బాగా చూడండి, 9 కంటే ఎక్కువ. So greater than 10, greater than or equal కాదు. గ్రేటర్ దెన్ are equal అంటే 9 కూడా వస్తుంది. ఓన్లీ గ్రేటర్ దెన్ అంటే 9 రాదు. సో 9 కంటే ఎక్కువ అంటే 10 రావచ్చు, 11 రావచ్చు, 12 కూడా రావచ్చు. మరి 10 రావడానికి అవకాశం ఏమున్నాయి? ఇదివరకు చెప్పుకున్నాం, 1 నుంచి చెక్ చేయాలి. 1 9 2 8 3 7 రాదు. 4 6 5 5 6 4. 11 అంటే 5 6 6 5. 12 అంటే 6 6. సో అనుకూలం మొత్తం 6 ఉన్నాయి. సో ఇది మొత్తం కూడా 2 కలిపి ఒకటే. సో 6 పర్యవసానాలు ఉన్నాయి, మొత్తం 36. 6 ఒకట్ల 6 ఆరుల క్యాన్సిల్ చేస్తే 1/6. Option B is the correct option. Okay, next question.